హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో జొన్న పిండితో చాలా హెల్తీగా అండ్ టేస్టీగా కారపూసని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి 3 కప్పుల వాటర్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక అర స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూను కారం వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను వామును వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఈ వాటర్ అంతా మరిగేటప్పుడు మనం ఆల్రెడీ వాటర్ని 3 కప్పులు వేసుకున్నాం కాబట్టి 3 కప్పుల జొన్న పిండిని వేసుకోవాలి. ఈ పిండి ఇదంతా కలిసే విధంగా గరిటతో బాగా కలిపి గ్యాసు టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. 3 కప్పుల వాటర్కి 3 కప్పుల పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా గరిటతో పిండి వాటరు అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. బౌల్ మీద ప్లేట్ పెట్టుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి పిండిని. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిని కలుపుకుందాం. ఒక 20 మినిట్స్ తర్వాత పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండిని చేత్తోనే బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి కలిపేటప్పుడు పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం జంతికల గొట్టంలోకి ఇలా సన్నగా ఉండే ప్లేట్ని తీసుకొని ఫిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కలుపుకున్న పిండిని ఈ జంతికల గొట్టంలోకి పెట్టుకొని ఈ జంతికల గొట్టాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఈలోపు ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ జంతికల గొట్టంతో ఈ చక్రాలని ఈ విధంగా ఒత్తుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా జొన్న పిండితో కూడా హెల్తీగా ఇలా karaposa చేయొచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ జొన్న కారపూసని మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా రెండు వైపులు కాలిన తర్వాత ఈ కారపూసని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మళ్ళీ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత karaposa అన్నిటిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. karaposa చూసారా ఎంత పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి. మనం ఎప్పుడు బియ్యం పిండి శనగపిండే కాకుండా ఇలా అప్పుడప్పుడు జొన్న పిండితో కూడా కారపూసని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోయిన జొన్న కారపూసని ఒక డబ్బాలోకి వేసుకొని 15 డేస్ వరకు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.